జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమాలైనా భారీ స్థాయిలో అంచనాలు ఏర్పరచుకొని దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సంక్రాంతికి వచ్చిన హనుమాన్ సినిమా ఒకటి. Young sensational director Prashanth Varma తెరకెక్కించిన ఈ మూవీ భారీ హైప్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంది. తద్వారా హై రేంజ్ కలెక్షన్లు కూడా సొంతం చేసుకుంది ఈ మూవీ. హనుమాన్ మూవీ థియేటర్లో దూసుకుపోతోంది. రెండు వారాలైనా అదే జోరు కనిపిస్తోంది. కొన్ని చోట్ల డెబ్బై శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ముఖ్యంగా ఓవర్సీస్లో ఇంకా నలభై శాతం వరకు ఆక్యుపెన్సీ కనిపిస్తోందంటే ఈ మూవీ ఎంతలా జనాల్లోకి వెళ్ళిందో అర్థం చేసుకోవచ్చు. ప్రీమియర్ షోల నుంచి మొదలైన ఈ మూవీ హడావిడి క్రమంగా పెరుగుతూనే ఉంది. ఈ సంక్రాంతికి బరిలో పెద్ద సినిమాలు ఉన్న రికార్డు స్థాయి కలెక్షన్లు రాబట్టి ట్రేడ్ నిపుణులు సైతం ఆశ్చర్యపరిచింది. మొదటి రెండు రోజుల కంటే మూడో రోజు హనుమాన్ కలెక్షన్లు మరింత పెరిగాయి. రెండో వారం కూడా అద్భుతమైన కలెక్షన్స్. మొదటి వారంలో డెబ్బై ఐదు శాతం వరకు కలెక్షన్స్ తీసుకువచ్చింది. తెలుగుతో పాటు నార్త్, హిందీ బెల్ట్లో కూడా హనుమాన్ భారీ వసూళ్లు తీసుకువస్తోంది. హనుమాన్ చిత్రం పదమూడో రోజు వసూళ్లు ఎలా ఉన్నాయి, పద్నాలుగో రోజు వసూళ్లు ఏ మేరకు తీసుకురానుంది, టాలీవుడ్ బాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. చిన్న సినిమాగా మొదలైన హనుమాన్ బాక్సాఫీస్ దగ్గర సంచలనాన్ని సృష్టించింది. ఈ చిత్రం పది రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా రెండు వందల కోట్ల వసూళ్ల మార్కు దాటింది. చిత్ర బృందం కూడా ప్రకటించింది. నలభై ఐదు కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా రెండు వందల కోట్ల వసూళ్లు సాధించి ఇండస్ట్రీనే అవాక్కయ్యేలా చేసింది. వారం రోజుల్లో వరల్డ్ వైడ్గా నూట యాభై కోట్లు తీసుకువచ్చింది హనుమాన్. హిందీలో యాభై కోట్లకు పైగా తీసుకువచ్చింది. ఐదు రోజుల్లో వంద కోట్లు తీసుకువచ్చి రికార్డు క్రియేట్ చేసింది. అత్యధిక కలెక్షన్లు వారంలో తీసుకువచ్చిన సినిమాగా ఓవర్సీస్లో కూడా రికార్డు క్రియేట్ చేసింది. పదకొండో రోజు ఎనిమిది కోట్ల రూపాయలు, పన్నెండో రోజు ఏడు కోట్ల రూపాయలు, పదమూడో రోజు ఐదు కోట్ల అరవై ఐదు లక్షల వసూళ్లు వచ్చాయి. పదమూడు రోజుల్లో హనుమాన్ మూవీ ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ముప్పై ఒక్క కోట్ల వసూళ్ల మార్కును అందుకుని టాలీవుడ్లో ఈ ఏడాది బిగ్గెస్ట్ మార్కును సెట్ చేసింది. పద్నాలుగో రోజు ఈరోజు ఆక్యుపెన్సీ అరవై రెండు శాతం కనిపిస్తోంది. ఐదు కోట్ల వరకు వసూళ్లు రావచ్చంటున్నారు అనలిస్టులు. ఫిబ్రవరి వరకు పెద్ద సినిమాలు బాక్సాఫీస్ బరిలో లేకపోవడంతో వచ్చే నెల వరకు ఈ సినిమాకు తిరుగులేదంటున్నారు అనలిస్టులు.